నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్. ఈ రోజు మార్నింగ్ ముఖ్యాంశాలు చూద్దాం. Welcome to PVR news. Sridevi Bhudevi సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి నిత్య కళ్యాణం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. కొండేపి వాస్తవ్యులు సూరిబాబు దంపతులు, లింగసముద్రం సతీష్ దంపతులు, వీరారెడ్డిపాలెం నవీన్ దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. Welcome to PVR news. వెల్దుర్తిలో నూతనంగా నిర్మిస్తున్న సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులను ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుందని ఆయన తెలిపారు. మాచర్ల నియోజకవర్గంలో మౌలిక వసతులపై ప్రత్యేక దృష్టి సారించినట్లు ఆయన తెలిపారు. Welcome to PVR news. Palnadu జిల్లా నూతన కలెక్టర్గా కృతికా శుక్లా బాధ్యతలు చేపట్టారు. కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆలయ అర్చకులు వేద మంత్రాలతో ఆమెకు ఘనస్వాగతం పలికారు. నరసరావుపేట కలెక్టర్ ఛాంబర్లో బాధ్యతలు చేపట్టిన అనంతరం ఆమెను అన్ని శాఖల అధికారులు మర్యాదపూర్వకంగా కలిశారు. Welcome to PVR news. Veldurthi మండలం ఉప్పలపాడు గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న ప్రాథమిక వైద్యశాలను సందర్శించి అక్కడ జరుగుతున్న పనులను పరిశీలించిన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి. ఆయన మాట్లాడుతూ వైద్యశాలకు వచ్చే ప్రతి రోగికి మెరుగైన చికిత్స అందించాలని వైద్యులకు సూచించారు. సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందుతున్న నేపథ్యంలో వైద్యులు అందుబాటులో ఉండి వచ్చే రోగులకు సరైన చికిత్స అందించాలని సూచించిన MLA Julakanti. Welcome to PVR news. Palnadu జిల్లా నూతన కలెక్టర్గా కృతికా శుక్లా బాధ్యతలు స్వీకరించారు. సాధారణ బదిలీలో భాగంగా ఆమె జిల్లాకు తొలి మహిళా కలెక్టర్గా నియమితులయ్యారు. ఈ సందర్భంగా నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కృతికా శుక్లాను కలిసి స్వాగతం పలికారు. ఎమ్మెల్యే అరవింద్ బాబు మాట్లాడుతూ పల్నాడు జిల్లాకు మొదటి మహిళా కలెక్టర్గా కృతికా శుక్లా నియామకం తనకు ఎంతో సంతోషాన్ని కలిగించిందని తెలిపారు. Welcome to PVR news. మండల న్యాయ సేవా కమిటీ మాచర్ల ఆధ్వర్యంలో మాచర్ల కోర్టులో జాతీయ లోక్ అదాలత్లో మొత్తం 226 కేసులు పరిష్కరించినట్లు జడ్జి శ్రీనివాస్ కళ్యాణ్ తెలిపారు. ఆయన మాట్లాడుతూ క్రిమినల్ కేసులు 47, భరణి కేసులు 4, ఎక్సైజ్ కేసులు 20, ఈపీ 22, సివిల్ కేసులు 9, ఎస్టీయు 110, ఎమ్మెల్సీ 2, ఇతర కేసులు 3, మొత్తం 226 కేసులు పరిష్కరించినట్లు తెలిపారు. వాటి విలువ 41,80,02,223 అయినట్లు తెలిపారు. Welcome to PVR news. Macherla పట్టణంలోని 18వ వార్డు శ్రీనివాస మహల్ వెనుక బజార్లో నివాసం ఉంటున్న నల్లమల రవీంద్రనాథ్ ఇంట్లో దొంగలు బీభత్సం సృష్టించారు.
రవీంద్రనాథ్ కుటుంబ సభ్యులు ఇంటికి తాళం వేసి ఈ నెల 6వ తేదీన ఊరికి వెళ్లి తిరిగి ఇంటికి వచ్చి చూడగా ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లో ఉన్న 2 బీరువాలను పగలగొట్టి బీరువాలో ఉన్న ఒక జత మాటీలు, 3 ఉంగరాలు, 2 జతల వెండి పట్టీలు, సుమారు 12,000 రూపాయల నగదు దొంగతనానికి గురైనట్లు బాధితుడు మాచర్ల పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. Welcome to PVR news. Macherla పట్టణంలోని 12వ వార్డుకు చెందిన ఉప్పుతొల కమలమ్మ మృతి పార్టీకి తీరని లోటని మాజీ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వర్లు అన్నారు. ఆమె మృతదేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆయన వెంట 12వ వార్డు అధ్యక్షుడు దాసరి నారాయణ, కొమెర శ్రీను, వేముల బాలస్వామి ఉన్నారు. Welcome to PVR news. Palnadu జిల్లా కలెక్టర్ గా కృతికా శుక్లా బాధ్యతలు చేపట్టారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి వాటి పరిష్కారానికి కృషి చేస్తానని ఆమె తెలిపారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో జేసీగా పనిచేసిన అనుభవం తనకి ఉందని, పల్నాడు ప్రాంతంపై అవగాహన ఉందని ఆమె తెలిపారు. ప్రభుత్వ పథకాల అమలుతో పాటు ప్రజా వేదికలో వచ్చే ప్రతి అర్జీని పరిశీలించి పరిష్కరిస్తామని ఆమె స్పష్టం చేశారు. Welcome to PVR news. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ శాఖ తెలిపింది. పల్నాడు జిల్లాలో ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుందని, నేటి నుంచి ఈ నెల 16వ తేదీ వరకు భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. Welcome to PVR news. Srisailam నుంచి భారీగా వరద ప్రవాహం రావడంతో నాగార్జున సాగర్ జలాశయం ప్రాజెక్టు 26 క్రస్ట్ గేట్లను 5 అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. ఇన్ఫ్లో 2,59,610 క్యూసెక్కులు కాగా అదే స్థాయిలో అవుట్ఫ్లో కూడా ఉంది. ప్రధాన జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుంది. Welcome to PVR news. CPI అగ్రనేత మాజీ ఎంపీ సురవరం సుధాకర్ రెడ్డి సంస్మరణ సభ ఈ నెల 15వ తేదీ నరసరావుపేటలో నిర్వహిస్తున్నట్లు సిపిఐ మాచర్ల ఏరియా కార్యదర్శి మేకపోతుల శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి సిపిఐ రాష్ట్ర నాయకులు కామ్రేడ్ రామకృష్ణ, సహాయ కార్యదర్శి కామ్రేడ్ ముప్పాల నాగేశ్వరరావు, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, పలువురు ప్రముఖులు పాల్గొంటారని ఆయన తెలిపారు.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.